Hello aspirants, welcome to RC Exam online platform. Myself MD Pasha, faculty in economy. RC Exam management వారు అభ్యర్థుల కోరిక మేరకు మొట్టమొదటిసారిగా సబ్జెక్ట్ వారీగా మాడ్యూల్స్ను ఈ ప్లాట్ఫామ్లో ప్రారంభించడం అనేది జరుగుతుంది. TGPSC గ్రూప్ 2కు సంబంధించిన ఇండియన్ ఎకానమీ, తెలంగాణ ఎకానమీకి సంబంధించినటువంటి మాడ్యూల్స్ అటు ఇంగ్లీష్ మీడియంలోనూ తెలుగు మీడియంలోనూ ఈ ప్లాట్ఫామ్లో అందుబాటులోకి రాబోతుంది. ఈ కోర్సులో వీడియోస్ అన్నీ కూడా ఈ 25-26కి సంబంధించినటువంటి బడ్జెట్ మరియు ఎకనామిక్ సర్వే, రీసెంట్ ప్రొజెక్షన్స్ అన్ని కూడా, అంటే 2047కు ఈ అమృత్ కాల్ మరియు వికసిత్ భారత్కు సంబంధించినటువంటి ప్రొజెక్షన్స్ ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని పరిగణలోకి తీసుకుని లేటెస్ట్ వీడియోస్, ఫ్రెష్ వీడియోస్ అన్ని కూడా చాప్టర్ వారీగా సిలబస్ ప్రకారము దీంట్లో అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి అటు ఇంగ్లీష్ మీడియం కానివ్వండి, తెలుగు మీడియం అభ్యర్థులకు కానివ్వండి, ఈ కోర్స్ ఒక బూస్టర్లా ఉపయోగపడుతుంది.